రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని అస్వస్థకు గురైన విద్యార్థులందరూ సురక్షితంగా ఉన్నారని ఎవరూ ఆందోళన చెందవద్దని జిల్లా విద్యాధికారి ధనాలకోట రాధాకిషన్ తెలిపారు. సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించి వైద్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాధాకిషన్ మాట్లాడుతూ పాఠశాలలో వంట చేసే సమయంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన పంపులోని నీటి ద్వారా వంట చేయడం వలన విద్యార్థులు అస్వస్థకు గురయ్యారని ప్రాథమికంగా అంచనాకు వచ్చినట్లు తెలిపారు. పూర్తి సమాచారం కోసం పాఠశాల ప్రధానోపాధ్యాయుడిని, మధ్యాహ్న భోజన సిబ్బందిని వివరణ కోరడం జరుగుతుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
వామిటింగ్ అయిందా? ఇప్పుడు
ఓఆర్ఎస్ తాగిచ్చేసినాం అందరికి.
వామిటింగ్స్ అయినాయా మళ్ళీ?
కాలు ఒక్క పాపకే అయింది, మొత్తం నంజే పాపకి.
ఆ పాప ఏది?
పాపనా?
ఒక్కొక్కరు నాలుగు సార్లు చేసుకున్నారు.
ఒకటి ఈ పిల్లలు మాత్రమే బయట
ఇక ఇంజక్షన్ అప్పుడు మంచిగా
ఏం కాలేదు నాన్న, ఏడవకు.
ఏం కాదు తమ్ముడు,
ఉరుకుతావు లోపలికి.
వాళ్ళు అన్న, వాళ్ళు పిల్లలు పేరెంట్స్ ఉన్నారు, ఒక్కొక్కరు భయపడుతున్నారు. నువ్వు కూర్చోపోనా?
ఏం కాలేదు.
నువ్వు పోతావా?
పోతారు ఎక్కువ.
నువ్వు పోతావా? ఓ చిన్నమ్మ.
<laughs>
మేము తీసుకపో ఈడ కాదు, అవసరం అయితే సిరిసిల్ల తీసుకపోదాం. ప్రైవేట్ హాస్పిటల్, అన్ని ప్రైవేట్ హాస్పిటల్ ఏం చేద్దాం పిల్లల దవాఖానలో?
సర్పంచ్ వినండి అమ్మ, డాక్టర్ సాబ్, మన సర్పంచ్ సాబ్ నేను చెప్పేది వినండి.
మళ్ళీ మీరు ఆడికి వచ్చినా కానీ గిదే చేతి పట్టి గిదే ఉన్న గోలి మందు కలర్ నీళ్ళేసి పంపుడు కాదు.
సర్పంచ్ సాబ్, నేను చెప్పేది వినండి. ఎక్కడికి ఒక్కరికి ఫస్ట్ షిఫ్ట్ చేద్దాం.
నేను అదే అంటున్నా, సదాశివం హాస్పిటల్ అన్ని సౌకర్యాలు ఉంటాయి.
ఇక్కడ టైం వేస్ట్ వద్దు.
ఏమైనా ఎక్కదాకా దమ్ము లేదన్నా ఆక్సిజన్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి,
వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయని నా వెహికల్
108 మళ్ళీ వాపస్ ఎందుకు పోయిందమ్మా?
ఆక్సిజన్ అన్ని ఉన్నాయి.
104 వచ్చిందా? మీరు ఏదో 104
వెహికల్ 4 వెహికల్ ఉన్నాయి.
వెహికల్
రమ్మనండి. వచ్చిందా? ఉందా ఇక్కడ?
గాడు ఉంది, గాడు ఉంది.
వచ్చిపోయింది కదా. రమ్మనండి, రమ్మనండి, రమ్మనండి మేడం, రమ్మనండి.
మీకు ఏం తెలిసిందమ్మా? ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? ఆ, ఆ,
వాళ్ళు మాట్లాడుతున్నారు. మమ్మల్ని
ఆ.
వంట చేసిన ఇదే నాందండి, మళ్ళీ మీరు లేవు, ఇది లేవు, అది లేవు అని మాట్లాడుతున్నారు.
ఉమ్.
మరి ఇదేంది? ఇప్పుడు పిల్లలకి ఏమన్నా అయితే మా పిల్లలు వస్తారా? పిల్లలు దొరుకుతారా? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏం కథ? ఈ గవర్నమెంట్ ఏంది, ప్రైవేట్ ఏంది, ఇదేంది? బాక్సులు పెడతామంటే మేము తిండి పెడుతున్నాం కదా అంటే
అంటే ఫుడ్ మంచిగా లేదని పిల్లలు ఎప్పుడైనా చెప్పారా మీకు?
ఫుడ్ మంచిగా లేదంటే మాకు వచ్చిన రోజు ఏ మంచిగా వండుతున్నారు సార్లు చెప్తారు, మంచిగా ఉందమ్మా, మంచిగా పెడుతుర్రమ్మా అని సార్లు చెప్తారు. ఎన్నోసార్లు మీటింగ్లు అయినా ఏదైనా అడిగినాము, ఏ మంచిగా పెడుతుర్రమ్మంటే నమ్ముతుంది. మీ సార్లు చెప్పినాక నమ్మమ్మా? మరి మంచి లేదంటే మేము వచ్చి అడుగుతుంటే లేకపోతే పెట్టకపోని బంద్ చేయండి, మేమెంత పెట్టి పంపిస్తాం పిల్లలకి. మా పిల్లలకి మేము పెట్టుకున్న బరువా? ఇప్పుడు పెట్టేసి పానాల మీదకి తెచ్చారు. ఇంకా ఏం కాదంటారు, రేపు ఏమన్నా అవుతుంది కావచ్చు పిల్లలకి. అవుతుందా కదా? మేము ఇంటికి తీసుకుపోయిన తర్వాత మీ ఇంటి కూడా అయిందంటారు వీళ్ళు.
మీ వాళ్ళు ఎవరు రాలేదా అమ్మ? భవిష్యత్తు చూడరు మీరు, అలా వచ్చి హాస్టల్ చూడరు మీరు. మీ మంత్రి గారిని రమ్మని, మంత్రి గారిని ఎమ్మెల్యే నచ్చి హాస్టల్ చూడమని. హాస్టల్ పరిస్థితి ఎట్లుందో, ఎలాంటి బో పెడుతారు, పురుగులన్నా మెరుగుల రాది. పెద్దలు అయినప్పుడు మీరు ఏం పెట్టిరు అన్న? సార్ పెట్టిరు కదా, ఏం ఫుడ్ పాయిజన్ లేదు. ఇప్పుడు ఇది ఫుడ్ పాయిజన్ కాదా? ఇది చూడరు, చెప్పురు. ఇది కారకులు ఎవరు మీరు? తప్పకుండా ఇది ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే, అధికారుల నిర్లక్ష్యంతో. కెమెర్లా కాదన్న, కెమెర్లా మీరు చూడుర్రి. పెద్దుర బాధితులు కాలేదా పిల్లలు? పెద్దుర గురుకుల ఫుడ్ పాయిజన్ కాలేదా? ఇది ఫుడ్ పాయిజన్ కాదా? ఇది చెప్పురి. రేపు ఇది మారుతారు కావచ్చు ఇక. ఇది ఫుడ్ పాయిజన్ కాదని మీరు అయితే ఇది మేము పిచ్చి అన్నాను, పిచ్చి పిచ్చి మాటలు కాదు, పిచ్చి పిచ్చి వాళ్ళు మాట్లాడతలేం ఇక్కడ కాదన్నా.
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా?
అన్న అది కాదన్నా, అది కాదన్నా.
ఏ రంజిత్, ఏ రంజిత్,
నాలుగు సార్లు అన్న, నాలుగు సార్లు బేరేపురు మీరు. మేము చెప్తున్నాం అన్న బాధ మాకు తెలుసు. హాస్టల్ మేము తిరుగుతున్నాం, మీరు తిరుగురు హాస్టల్, ఒకసారి ఒక హాస్టల్లో తిరుగురు మీరు, మీకు తెలుస్తుంది.
ఇప్పుడు అది కానీ అయిన తర్వాత మాట్లాడదాం. అది కానీ ట్రీట్మెంట్ కానీ ఫస్ట్ ట్రీట్మెంట్ కానీ ఏమైనా డిస్టర్బ్ చేస్తే ఇబ్బంది అవుతుంది.
3 రోజుల నుంచి మా ఈ మిషన్ భగీరథ వాటర్ రాలేదు. ట్యాంకులోని వాటర్ తెప్పించిన తర్వాత సంపు క్లీన్ చేసిర్రు ఆల్రెడీ. క్లీన్ చేసిన తర్వాత సంపులో నింపుకొని ఈరోజు వంట చేసే క్రమంలో ఈ సంపు వాటర్ దానికి వాడిర్రట వంటకు. దాంతో ఇట్లా ఎఫెక్ట్ అయింది కావచ్చు అని అనుకుంటున్నాను. పిల్లలకి కడుపు నొప్పి, ముగ్గురికేమో వామిటింగ్స్ జరిగింది.
మొత్తం ఎంతమంది అస్వస్థతకు గురయ్యారు సార్?
మిగతా కూడా కొంచెం మొత్తం ఇప్పుడు 28 మంది హాస్పిటల్ తీసుకొచ్చినాం. 28 మంది తీసుకొచ్చినాం. ట్రీట్మెంట్ హెడ్ మాస్టర్ ద్వారా విచారణ జరగాలి, ఏం జరిగింది అనేది. ఇన్సిడెంట్ అనాలోచితంగా జరిగింది కదా, అది దాని పూర్వాపరాలు ఏంటి అనేది మనకు తెలియదు. హెడ్ మాస్టర్ ద్వారా తర్వాత వంట ఏజెన్సీల ద్వారా విచారణ, పూర్తి విచారణ జరిగితే కానీ తెలుస్తుంది అది ఏం జరిగింది, అసలు వాటరా లేకపోతే వంటతో జరిగిందా, ఏం జరిగింది అనేది విచారణ ద్వారా తెలుస్తుంది. డాక్టర్ వాళ్ళని కూడా విచారణ చేయాలి.
స్కూల్లో ఎంతమంది ఉన్నారు సార్ మొత్తం?
ఇక్కడ గొల్లపల్లి.
ఈరోజు ఎల్లారెడ్డిపేట మండలంలోని రాచర్ల గొల్లపల్లి ప్రాథమిక పాఠశాలలో ఒక 10 మంది పిల్లలకి కొంత వామిటింగ్స్, తర్వాత కొద్దిగా వాళ్ళు మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత అస్వస్థతకు లోను కావడం జరిగింది. దీనికి కారణము విశ్లేషిస్తే అక్కడ సంపులో ఉపయోగించినటువంటి వాటరు, కొత్తగా కట్టినటువంటి సంపు వాటర్ను వాళ్ళు ఉపయోగించారు వండడానికి. దాని ద్వారా ఈ యొక్క అస్వస్థత పిల్లలకి కలిగినట్టు తేలింది. ఇమ్మీడియట్గా మెడికల్ బృందాలన్నీ కూడా బయలుదేరి పిల్లలకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కొంతమంది పిల్లల్ని ఇక్కడ సిరిసిల్ల ఆసుపత్రిలో అబ్జర్వేషన్కి ఉంచి వాళ్ళకి ప్రాపర్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలందరూ సురక్షితంగా ఉన్నారు, ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వంట వాళ్ళకి తర్వాత హెచ్ఎం గారికి ఎక్స్ప్లెనేషన్ ఈ విషయమై అడగడం జరుగుతుంది.
28.
సాయంత్రము వాంతులు, కడుపు నొప్పితోటి దాదాపు 29 మంది పిల్లలు, స్కూల్ పిల్లలు వచ్చారు. వాళ్ళల్లో అందరూ బాగానే ఉన్నారు. ఒక 7 మంది, 8 మంది మాత్రం కొద్దిగా డిహైడ్రేషన్ ఉంటే వాళ్ళకి మాత్రం ఫ్లూయిడ్స్ పెట్టి అడ్మిట్ చేశాము. మిగతా 21 మందిని మెడిసిన్స్ ఇచ్చి పంపించేస్తున్నాము. అందరూ బాగానే ఉన్నారు. ఫుడ్ పాయిజన్ అయినట్టున్నాం.
టోటల్ ఎంతమంది సార్?
20.